హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel it's Prami's home and kitchen. మళ్ళీ ఒక మంచి వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఈవినింగ్ వ్లాగ్ స్టార్ట్ చేశాను. సో ఈవినింగ్ ఇంకా క్లైమేట్ అంతా ఇప్పుడు కొద్దిగా వేడివేడిగా ఉంటుంది కదా, ఇంకా బయటికి ఎక్కడికి వెళ్ళలేదన్నమాట. ఇంట్లోనే ఉండి ఇంకా అలాగా ఇంట్లో పనులే చేసుకుంటున్నాము. సో ఇవాళ కొద్దిగా ఇంట్లో కోకోనట్ ఆయిల్తోని ఆయిల్ మేక్ చేసుకుందాం అనుకుంటున్నాను అనమాట. చాలా రోజులు అయిపోయింది. సో మళ్ళీ మేక్ చేసుకుంటున్నాను. నేను ఎప్పుడు కూడా ఇలా కోకోనట్ ఆయిల్ తీసుకొని ఇంట్లో అయితే ఇలా ప్రిపేర్ చేసుకొని నేను అప్లై చేసుకుంటాను అనమాట వీక్లీ ట్వైస్. సో ఇవాళ చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే నేనైతే ఆయిల్ అనేది ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో చూసేయండి. ఫస్ట్ అయితే ఒక హాఫ్ లీటర్ ఉంటుంది కోకోనట్ ఆయిల్ తీసుకున్నాను. ఆ తర్వాత ఇంట్లో మనకి మందార పూలు పూస్తున్నాయి కదా, బాగా మందార పువ్వులు తీసుకున్నాను, పెటల్స్ అవి కూడా వేసేసి కొద్దిగా మెంతులు ఉంటే ఇంట్లో మెంతులు కూడా వేసాను. ఆ తర్వాత కర్రీ లీవ్స్, కరివేపాకు ఇవి కూడా వేసాను. అయితే ఈ ఆయిల్లో ఈ 3 మాత్రమే ఇవాళ వేస్తున్నాను. లేదు అంటే ఎప్పుడు కూడా నేను ఏమేమి వేస్తానో అది కూడా షేర్ చేస్తాను. అలోవెరా ఒకటి, ఆమ్లా ఒకటి, ఆనియన్స్ ఒకటి, కలోంజీ అంటారు కదా, నల్ల జీలకర్ర చిన్న చిన్నగా ఉంటాయి, మనం పూరీల్లో సమోసాల్లో వేసుకుంటాం కదా, అలాంటి చిన్న గింజలు ఉంటాయన్నమాట, అవి కూడా వేసుకోవచ్చు. సో ఇవన్నీ వేసుకొని అయితే నేను చేస్తాను. బట్ ఇవాళ నా దగ్గర ఏమీ కూడా లేవన్నమాట. అండ్ నాకు ఊరికనే ఆయిల్ అలా అప్లై చేయడం ఇష్టం లేక ఇంట్లో ఇప్పుడు కర్రీ లీవ్స్, మెంతులు, ఇంకా హైబిస్కస్ ఫ్లవర్స్ ఇవి ఉంటే దీంతోనే రెడీ చేసుకుంటున్నాను. అండ్ ఆయిల్ ఏంటంటే కొద్దిగా ఆనియన్స్ వేసాక స్మెల్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు మనం రాసుకున్నాం అనుకోండి, పక్క వాళ్ళకి కూడా ఇబ్బంది అవుతుంది. సో పిల్లలు ఏంటంటే మమ్మీ చాలా దట్టిగా స్మెల్ వస్తుంది నీ హెయిర్ నుంచి అంటున్నారు అనమాట అప్లై చేసినప్పుడు. సో అందుకనే ఇంకా ఇవాళ అయితే ఆనియన్స్ కావాలని స్కిప్ చేశాను. ఆనియన్స్ నేను ఇప్పుడు ఏం చేస్తున్నానంటే ఆనియన్స్ తీసుకొని మిక్సీలో జ్యూస్ లాగా తీసేసుకొని అది అప్లై చేసుకొని తలకు స్నానం చేసే ముందు ఒక half an hour before apply చేసుకున్నాం అనుకోండి, మంచి రిజల్ట్స్ అయితే వస్తాయన్నమాట. సో హెయిర్ ఆయిల్ మాటకొస్తే అలా రెడీ చేసుకుంటాను ఇప్పుడు కూడా. అండ్ తర్వాత ఈవినింగ్ ఇంకా పైనుంచి బట్టలన్నీ తీసుకొని వచ్చేసాను కిందకి, పైకి వెళ్ళి ఇంకా పిల్లలు కూడా వచ్చేసారు. సో అందుకనే ఇంకా పైన అయితే ఫోల్డ్ చేయలేదు, కిందకి తీసుకొచ్చేసి ఫోల్డ్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఆయిల్ మరిగే లోపల ఈ ఫోల్డింగ్ కూడా అయిపోతుంది. ఇవాళ స్నాక్స్ కింద ఈవినింగ్ ఏదో ఒకటి ఉండాలండి పిల్లలకి కదా. సో ఇంకా ఇంట్లో ఇవాళ సూప్ ప్రిపేర్ చేద్దాం అనుకున్నాను. సో సంపత్ అన్నాడు నేను ప్రిపేర్ చేసేసుకుంటాను మమ్మీ అని. ఎందుకంటే పిల్లలకి చిన్న చిన్నదైతే నేర్పించాలండి. మ్యాగీ ఒకటి, సూప్ ఒకటి, బ్రెడ్ ఆమ్లెట్ ఒకటి, ఇంకా బ్రెడ్ టోస్ట్ ఒకటి, తర్వాత శాండ్విచెస్, ఆమ్లెట్స్ అని కొన్ని కొన్ని మా అబ్బాయి చేసుకుంటూ ఉంటాడనమాట. అవి మాత్రమే. ఇంకా పాపడ్ ఒకటి ఫ్రై చేస్తాడు, ఇవి మాత్రం బాగా చేస్తాడనమాట పెద్దోడు. సో ఇంకా కొద్ది కొద్దిగా మనం పిల్లలకు కూడా నేర్పించాలండి. ఎందుకంటే మనం పిల్లల్ని కొద్దిగా స్టడీస్ పరంగా బయటికి ఎక్కడికైనా వదలాలి అంటే వాళ్ళు ఇండిపెండెంట్గా ఎవరి మీద డిపెండెంట్ అవ్వకుండా కుక్ చేసుకోవడం వల్ల కొద్ది కొద్దిగా రావాలన్నమాట పిల్లలకి. ఇప్పుడు మా అబ్బాయి ఇంటర్ ఫస్ట్ ఇయర్ కదా, ఇంకా ఒకవేళ మేబీ ఉంటే ఒక 1 or 2 ఇయర్స్లో వాడు కూడా బయటకు వెళ్ళాల్సి వస్తుంది కాబట్టి నేను కూడా కొద్ది కొద్దిగా అయితే నేర్పిస్తానన్నమాట. సో బాగానే చేస్తాడు. కాకపోతే మగపిల్లలు పనిచేసినప్పుడు కొద్దిగా చాలామంది ఎక్కువ దుడుగ్గా చేస్తూ ఉంటారు, స్టవ్ అంతా పాడు చేసేస్తాడు అనమాట. అందుకే ఎక్కువ నేను చేయనివ్వను. బట్ ఎనీవే వాడైతే చేస్తాడు, ఎందుకంటే నాకైతే సహారా వాడే, ఒంట్లో బాగోకపోతే వాడే చేసిస్తాడు. అండ్ తర్వాత మా చిన్నోడైతే టీ చాలా బాగా పెడతాడండి. సో ఈ వ్లాగ్లో చూడండి చిన్నోడు ఎంత చక్కగా మాట్లాడుతున్నాడో తెలుగు. అంటే ఇప్పుడే కదా కొద్ది కొద్దిగా నేర్చుకుంటున్నాడు తెలుగు. ఇంట్లో అయితే మ్యాక్సిమం hindi మాట్లాడతాడనమాట. కొత్త సబ్స్క్రైబర్స్ ఎవరైనా అయితే చెప్తున్నాను, hindi మేము అందరం కూడా హిందీలో మాట్లాడుకుంటాం ఇంట్లోని, వాడి కోసం అనమాట. ఎస్పెషలీ మా పెద్దోడు మేము అయితే తెలుగు మాట్లాడుకుంటాం, కానీ వాడు మిక్స్ అయ్యాడంటే, అంటే వాడు మాట్లాడాడంటే మాతో అందరితో హిందీలోనే మాట్లాడతాడనమాట. ఈ వ్లాగ్లో షేర్ చేస్తాను చూడండి. కొద్దిగా చిమ్నీ ఆన్ చేసాను, సౌండ్ ఇగ్నోర్ చేయండి, కానీ వాడు వాయిస్ వినండి, చాలా బాగుంటుంది. సో ఇక్కడ ఆయిల్ అయితే ప్రిపేర్ అయిపోయింది కాబట్టి చల్లగా అవుతుందని పక్కనైతే పెట్టేశాను అనమాట.
वो बोलना चाहिए ना, नहीं तो लीव्स ही कर देता हूँ। बच्चों के एग्जाम होने के बाद ये काम करवाए जाते बेचारे। पर मेरा तो लास्ट एग्जाम बाकी है, इसके बाद से मैं कभी कुछ दबाऊंगा नहीं, कुछ नहीं दूंगा। बच्चे एग्जाम होते होते इस मम्मी के कैद में हो जाते हैं। तो फिर आप सभी बच्चे का निवेदन है, आप सब अपनी मम्मियों से थोड़ा गौर अच्छे से बर्ताव करें।
ఇక్కడ మీకు వినిపించిందో లేదో హిందీలో చెప్తున్నాడు అనమాట. ఎగ్జామ్స్ అన్నీ అయిపోయాక ఇలా మమ్మీలు అయితే పనులు చేయించుకుంటారు. మా మమ్మీ చూడండి ఎలా చేయించుకుంటుందని చేత పని. ఇంకా నాకు లాస్ట్ ఎగ్జామ్ ఉంది అంతే మమ్మీ, ఇంకా నేను ఏ పని కూడా చేయను అంటే నాకు తలది నొక్కుతాడనమాట, ఇంకా ఏమి నొక్కను. పిల్లలందరికీ కూడా ఇదే చెప్తున్నాను, మమ్మీస్ ఇలాగే పనులు చేయించుకుంటారు అని చెప్తున్నాడు అనమాట. సో వాడు అలా నార్మల్గా మాట్లాడుతుంటే నేను షూట్ చేశాను అనమాట, మీకు షేర్ చేద్దామని చెప్పేసి. సో అలా అయితే మాట్లాడుతూ ఉంటాడనమాట ఇంట్లో. మా మధ్యలో అయితే అలాగే అవుతుందన్నమాట, కన్వర్సేషన్ ఇంట్లో అవుతుంది. అండ్ సంపత్ అయితే కెమెరా కొద్దిగా తక్కువ వస్తాడనమాట, ఇష్టం ఉండదు వాడికి. వాడికి తెలియకంటేనే అవాళ్ళు షూట్ చేస్తాను, లేదంటే అసలు షూట్ చేయనివ్వడు అనమాట, ఒప్పుకోడు, ఇష్టం ఉండదు. సో తర్వాత చూడండి రిచ్ వాడిని ఎలా ఏడిపిస్తాడో. అయితే ఇంట్లో వాళ్ళిద్దరూ ఉన్నాక కొద్దిగా ఫన్ అయితే ఉంటుంది అనమాట. అండ్ చూసారా ఎంత బాగా చేస్తున్నాడో. పెప్పర్ అయితే మామూలుగా దంచి వేసాడనమాట, వేరేది వేయకంట, అంత బాగా.
చూడండి మాన్యా అందరూ ఇలాగుండి మీరు చూస్తుంది మాస్టర్ షెఫ్ సంపత్ రెడ్డి మా ఇంట్లో పని చేస్తాడు. My Sona, my gold, my heart, my dad, my heart. चलो तो आज के वीडियो में हम लोग बना रहे थे पापड़, देसी पापड़ और एक
प्लेट लेकर आओ नीचे से प्लेट निकालो।
ये इसमें डाल दो।
नहीं। ఇక రిచు అయితే ఎవ్రీడే వాళ్ళ డాడీని మిస్ అవుతాడు అనమాట. చూసారా వాళ్ళ డాడీని ఎలా మెచ్చుకుంటున్నాడో, my Sona, my gold, my heart, my daddy అని. సో వాళ్ళ డాడీకి కూడా అంతే ఇష్టం, వాడికి కూడా అంతే ఇష్టం అనమాట. డైలీ వాళ్ళ డాడీని మాత్రం చాలా చాలా మిస్ అవుతాడు ఎప్పుడు కూడా. ఇంకా ఇంట్లో వాళ్ళిద్దరూ అయితే చూసారు కదా ఏమంటున్నాడో, మా ఇంట్లో ఇలాగ సంపత్ రెడ్డి షెఫ్ అనమాట, మా ఇంట్లో పనిచేస్తాడని. సో ఇలాగా పిల్లలైతే ఈవినింగ్ కొద్దిగా మస్తీ చేస్తారు. ఒకవేళ మస్తీ ఎక్కువైపోతే అప్పుడు నేను ఇన్వాల్వ్స్ వస్తుంది అనమాట. సో ఒక్కొక్క మాట చెప్తే గట్టిగా అంటే మళ్ళీ వాళ్ళే సర్దుకుపోతూ ఉంటారనమాట. ఈవినింగ్ ఇంకా పిల్లలు వచ్చాకైతే ఇలానే ఉంటుంది. సో ఆవేళ ఇంకా సూప్ ఒకటే ప్రిపేర్ చేసి ఇచ్చేసాక ఆవేళ సాంబార్ పెట్టాను ఆఫ్టర్నూన్. మా పిల్లలు ఎక్కువ సాంబార్ పప్పు అంటే చాలా ఇష్టంగా తింటారనమాట. అండ్ ఇంక ఏ కర్రీస్ కూడా తినరండి, అందుకే వాళ్ళ వల్ల నేను కూడా మానేవలసి వస్తుందన్నమాట. పాపడ్ ఒక్కటి ప్రిపేర్ చేసి ఇచ్చాను. నాకైతే ఇలా పాపడ్స్ కానీ ఆయిల్ ఫుడ్స్ కానీ అస్సలు ఇష్టం ఉండవు అనమాట. ఈవినింగ్ కానీ లేదంటే డే టైంలో కానీ చాలా తక్కువ తింటాను నేను. బట్ పిల్లలకైతే ఆమ్లెట్ అయినా వేద్దామన్నా సరే తక్కువ ఇష్టపడతారనమాట. సో అందుకని ఇంకా పాపడ్ వేసేసి వేయించేసి ఇంకా రిచుకి సంపత్కి ఇద్దరికి కూడా భోజనం పెట్టేశాను. సో ఈ చిన్న మినీ వ్లాగ్ మీతో షేర్ చేశానన్నమాట. సో మా చిన్నోడు మాటలు ఎలా ఉన్నాయో కామెంట్ చేసి చెప్పండి. చాలా బాగుంటాయండి, దగ్గర నుంచి కానీ విన్నారంటే మా రిత్విక్ మాటలు చాలా బాగుంటాయి అన్నమాట. వచ్చి రాని తెలుగు అండ్ hindi అయితే చాలా ఫ్లూయెన్సీగా మాట్లాడతాడు. కాకపోతే ఈ తెలుగు మాట్లాడుతున్నప్పుడు కానీ ఎవరైనా వింటే గ్యారంటీ నవ్వుతారనమాట, అలా మాట్లాడతాడు తెలుగు. సో మేమైతే అలాగే వాడి చేత తెలుగు కావాలని మాట్లాడించుకొని నవ్వుతూ ఉంటామంటండి మధ్యలోని. సో ఇదేనండి ఇవాళ ఒక సింపుల్ వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చాను. ప్లీజ్ ఫస్ట్ టైం ఎవరైతే వాచ్ చేస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ 1 లైక్ కంపల్సరీ ఇవ్వండి. మీరు ఇచ్చిన 1 లైక్ వల్ల నాకు చాలా మోటివేషన్ అండ్ సపోర్టివ్గా ఉంటుంది అండ్ నాకు కూడా అర్థమవుతుంది నేను చేసిన వ్లాగ్ బాగుంటుందా లేదా అని. అండ్ మన వ్లాగ్స్ ఇంకొద్దిగా ప్రమోట్ అవ్వడానికి ఛాన్సెస్ అయితే ఉంటాయన్నమాట మీరు ఇచ్చిన లైక్ వల్ల. సో మన ఛానల్ని వాచ్ చేస్తున్న వాళ్ళందరూ కూడా నాన్ సబ్స్క్రైబర్స్ ఎక్కువ ఉన్నారనమాట. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వ్లాగ్ అంతా కంపల్సరీ మిస్ అవ్వకుండా ఎండ్ వరకు చూడండి. మళ్ళీ ఒక మంచి వ్లాగ్తో మిమ్మల్ని మీట్ అవుతాను. Thanks for watching.